మా చిట్టక్క దాచిపెట్టుకుంది.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇది చాలా రోజులు అయిపోతుంది వీడియోస్ పెట్టక. ఇక నుంచి అయితే రెగ్యులర్గా పెడతా. ఇక ఇప్పటి నుంచి అయితే నా దగ్గర ఇన్ని రోజులు ఫోన్ లేదు, పాప దగ్గర ఉంది, చిన్న అమ్మాయి దగ్గర ఉంది ఫోను. ఇప్పుడైతే ఆమె కాలేజ్ స్టార్ట్ అయింది కాబట్టి ఆమె కాలేజ్ కోసం ఫోన్ అయితే నా చేతికి వచ్చింది. ఇక్కడ వచ్చేసి అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇది బొడ్రాయి పండుగ అప్పుడు అన్నట్టు. ఆ రోజు అయితే టిఫిన్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో చేసారు. బ్రేక్ఫాస్ట్ పూరి చేసింది అన్నట్టు, పూరి చికెన్ చేసింది. ఇది వచ్చేసేమో చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో మధ్యాహ్నానికి వంటలు అయితే చేస్తున్నారు. మధ్యాహ్నం చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో, టిఫిన్ అయితే మా ఇంట్లో అన్నట్టు. ఆ రోజు భోజనాలు అట్లయితే ఏర్పాటు చేసారు. మేమైతే ఆ రోజు చిన్న ఫంక్షన్ ఉండే, ఇది చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో పూజ కూడా అయిపోయింది. ఆ రోజు బొడ్రాయి పండగ, అందుకోసం బోనాలు కూడా ఎత్తేసారు. బోనాలు ఎత్తుకునేటప్పుడు నేను వీడియో తీద్దాం అనుకుని నేను ఎత్తుకోలేదు, సోనీ ఎత్తుకుంది. నేను శారీ కట్టుకుని రెడీ అయ్యే లోపల వాళ్ళు బోనం కూడా తీసుకొని పోయారు. ఎందుకంటే ఎండకు అంతసేపు ఉండలేక బయట చాలా రోజులు అయిపోతుంది వీడియో తీసి వెళ్ళిపోయారు అన్నట్టు. ఇక తర్వాత నేను రెడీ అయ్యి నిదానంగా పోయినా, ఎందుకంటే అంతసేపు నేను పూరీలు గిన్నె చేసుకుంటుండి నాకు టైం పట్టింది రెడీ కావడానికి కాలేకున్నది. ఇక తర్వాత వచ్చేసి ఇదైతే మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో భోజనాలు, మధ్యాహ్నం భోజనాలు. పూరి మా ఇంట్లో తిన్నాం కదా, మధ్యాహ్నానికి మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో అయితే తింటున్నాం. ఇక్కడైతే అందరం అయితే వచ్చేసినాము. ఇక్కడ మేము, మా వాళ్ళు రాలేదు, మా అక్క వాళ్ళ హస్బెండ్లు రాలేదు, మా బావాలు రాలేదు, నేను రాలేదు. ఇక్కడ మా మేనత్తలు, మా మేనత్త వాళ్ళ హస్బెండ్లు, మామలు, ఇక మా చిచ్చలు, మా చిన్నమ్మలు, అంటే మా అమ్మ వాళ్ళ ముగ్గురు కదా నాన్న వాళ్ళు, అందరు కలిసి అయితే ఇక్కడైతే మధ్యాహ్నం అయితే ఇక్కడైతే మేమైతే లంచ్ చేస్తున్నాం అన్నట్టు. అదంతా కూడా నాకు కొంచెం పెడతాను, చూసేయండి. అందరూ ఉంటే ఇంట్లో ఎంత సందడిగా ఉంటుంది కదా. ఇదైతే నేను చిన్న బిట్ మాత్రమే తీసిన, ఎందుకంటే ఎక్కువ చాలా రోజులు అవుతుందిగా వీడియో పెట్టక.
ఇప్పుడు అంటారు ఎంబడే వస్తుంది కామెంట్, తాగుబోతు ఫ్యామిలీ అని.
ఏం పెడుతుందంటే ఈయన ఈ కళ్ళు బాటిల్ పట్టుకున్న ఆయన మా ప్రదీప్ అన్న బామ్మర్ది.
ఇది మరి ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, మరి అవతలకి ఎక్స్ప్లెయిన్ చేయకపోతే అవతల కొత్త వాళ్ళకి తెలియదు కదా.
అన్నీ
అది దాపెట్టుకుని
కామెంట్స్ పెడితే చెప్పొచ్చు ఆన్సర్ మళ్ళా.
ఎట్లాంటి కామెంట్స్ పెట్టే పర్లేదు పెట్టని.
నా కూల్ డ్రింక్
ఏది పోయాలా మజానా Thums Up?
Thums Up.
Thums Up ఏనంట.
ఇక్కడైతే నేనైతే అందరినీ పరిచయం చేయలేకపోతున్నాను, ఎందుకంటే అందరు ఉన్నారు. నేనైతే ఓవరాల్గా తీసిన, నేనైతే ఒక్కొక్కరిని అయితే తీయలేదు కాబట్టి చేయలేకనైతే పోతున్నా. మేమైతే అందరం కలిసి అయితే లంచ్ అయితే చేస్తున్నాము. లంచ్ తర్వాత కూడా చిన్న ఫంక్షన్ ఉంటుంది, బట్ ఆ ఫంక్షన్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ కార్యక్రమం ఏం ఫంక్షన్ జరిగింది ఏంది అనేది. ఇప్పుడైతే మళ్ళీ తర్వాత మేము లంచ్ అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ కూడా ఉంటుంది. కేక్ అంటే మా చిన్నమ్మ వాళ్ళది, చిచ్చ వాళ్ళది, మా చిచ్చ వాళ్ళది, మా మేనత్త వాళ్ళది, రెండో మేనత్త వాళ్ళది, చిచ్చ వాళ్ళది 50 యానివర్సరీ డే ఉన్నది. అందుకోసం కేక్ కటింగ్ కూడా చిన్న కేక్ కటింగ్ కూడా చేసినాం అన్నట్టు. ఆ వీడియో వచ్చేసి రేపు పెడతాను. ఇప్పటివరకు అయితే ఈ వీడియో ఇంతవరకు పెట్టిన కాడికైతే చూడండి. లాంగ్ వీడియో పెడితే చూడను, కొంచెమే పెట్టేసినాను. వీడియో నచ్చితే like, share, comment and subscribe.
పెళ్ళి 50 ఏళ్ళు.
Happy wedding.